వెళ్ళిపోతారు, నిన్ను ఆ స్థితికి చేర్చేస్తారు. గురువుగారి పాదాలు పట్టుకోవడం అన్నా రావాలి. కాబట్టి అటువంటి మహాపురుషులు అటువంటి మహాపురుషులై తన కర్తవ్య నిర్వహణ తాను చేశారు. అందులో ఏ విధమైనటువంటి వైక్ల వైక్లభ్యం లేదు. అది నిజంగా ఎంత ఆశ్చర్యం. ఇప్పుడు ఆయన నిత్యతృప్తి ఆత్మగా పొందడం ఒకెత్తు, మనని ఉద్ధరించడంలో తృప్తి పొందడం ఒకెత్తు. అప్పుడు మనని ఉద్ధరించడం అన్నప్పుడు ఆయనకి అక్కర్లేని రెండు చూసి చేశారా లేదా? అలా ఆయన చేయకపోతే మన పరిస్థితి అక్కడ ఆయనకి మనం రుణపడిపోయాం. అందుకు ఆయనకి నమస్కరించవలసినటువంటి అవసరం ఉంటుంది. అటువంటి నిత్యతృప్తాయ నమః మహతే నమః. ఆయన పూజింపదగిన వారు. అణోరణీయాన్ మహతో మహీయాన్ అంటాం కదా, ఆయన కన్నా గొప్పవారు లేరు. మహత్ అంటే అంతటా వ్యాపించినది, ఆత్మ అంతటా వ్యాపించినదే. గురువు అంతకన్నా బరువైనది లేదు, అందుకని మహత్. గురువు అన్న మాటకు అర్థం ఏమిటంటే నేను లఘువు అని. నేను మా గురువుగారి దగ్గరికి వెళ్ళి గురువుగారు అన్నాను అనుకోండి, నేను మీ దగ్గర లఘువునండి అని. లఘువు అంటే తేలికైనది, గురువు బరువైనది అని. మీరు జ్ఞానము చేత, భక్తి చేత, వైరాగ్యము చేత, అనుష్ఠానము చేత, అనుభవము చేత, అనుభూతి చేత పెద్దవారు, బరువైన వారు. నేను తేలికైన వాణ్ణి, నన్ను మీరు ఉద్ధరించాలి అని అడగడానికి గురువుగారు అంటారు. నేను లఘువుని అని దాని అర్థం. అప్పుడు ఆ మాట అనగానే అందులో పూజనీయత ఉందా లేదా, గౌరవం ఉందా లేదా? అప్పుడు మహతే నమః పూజనీయులు, పరమ గౌరవాన్ని పొందినటువంటి వారు. ఆయన చూపించిన దక్షతని పరిశీలించారనుకోండి, మీకు పూజనీయత కలగకపోతే ఏం కలుగుతుంది? శంకరాచార్యుల వారిలో ఒక గొప్ప విశేషం కనపడుతుంది. సర్వసాధారణంగా లోకంలో గౌరవాన్ని తనంత తాను ముందు ఎందుకు పొందుతాడంటే తను పొందిన అధికారము చేత. ఒక వ్యక్తికి ఒక అధికారం ఉందనుకోండి, అప్పుడు మీరు వెంటనే ఆయన కూర్చున్న కుర్చీని బట్టి మీరు ఆయన్ని గౌరవించి తీరాలి. ఎందుకంటే ఆయన చేతిలో కొంత అధికారం ఉంది. ఆయన చేతిలో అధికారం ఉంది కాబట్టి మీరు ఆయన్ని గౌరవించలేదనుకోండి, ఆయన తన అధికారమును ఉపయోగించి మీకు ప్రతికూలమైన చర్య ఆయన చేయొచ్చు. ఒక ఉద్యోగి ఉన్నాడు, ఓ అధికారి ఉన్నాడు. అధికారి గొప్పవాడు కదా, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఆయన ఆ కుర్చీలో కూర్చుంటున్నారు కాబట్టి మీరు ఆయన్ని గౌరవించాలి. నేను గౌరవించాలంటే ఆయన తీసేస్తాడు ఉద్యోగం నుంచి.
ఆయన అధికారి, మీరు గౌరవించవలసిందే. అది అధికారమును పొంది ఉన్న కారణం చేత పొందిన గౌరవం. shankaracharya లు వారు అధికారమును పొందిన కారణం చేత పొందిన గౌరవం కాదు, తన జ్ఞానము చేత, తన ప్రేమ చేత తనని వ్యతిరేకించిన వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు కూడా ఆయనలో ఉన్న జ్ఞానాన్ని, వాద పటిమను చూసి, ఆ సత్యాన్ని చూసి అంగీకరించి ఆయన మార్గంలోకి వెళ్ళి కృతార్థులై ఇప్పుడు మేము ఉద్ధరింపబడ్డాం అని ఆయనకి.